నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు వాక్య ధ్యానం చాలా అవసరం. వాక్యము లేకుండా నీకు వెలుగు లేదు, వాక్యం లేకుండా నీకు నడిపింపు ఉండదు, వాక్యం లేకుండా అసలు వాక్యమే లేకుంటే నీకు ఆధారమే లేదు. అందుకే వాక్యంతో మన ఉదయాన్ని ప్రారంభించినప్పుడు, ఆ ప్రకారంగా ప్రార్థించినప్పుడు దేవుని ఎన్నో అద్భుత కార్యములు నువ్వు చూడగలుగుతావు. నీ ఇంట్లో ఆయన ఘనకార్యములు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మనం అనుకుంటున్నవన్నీ జరిగించబడవు, కానీ ఆయన చిత్తాన ప్రకారం నీ కుటుంబంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవునికి స్తుతి కలుగును గాక. నీ చేతి పని అయి ఉన్నాం, మమ్మల్ని అందరినీ చేసింది నీవేనైనా. కుమ్మరివాడు పాత్రను ఎంత జాగ్రత్తగా చేస్తాడో అలా మమ్మల్ని జాగ్రత్తగా చేస్తావు. మమ్మల్ని నిర్మించిన వాడవు నీవే, పుట్టించిన వాడవు నీవే, మమ్మల్ని నడిపించే దేవుడు కూడా నీవేనని ఈ భక్తుడు రాస్తున్నాడండి. మనం చాలా విషయాల్లో మనం గర్విస్తాం, అహంకారంగా మాట్లాడతాం, ఇదంతా నేనే చేశాను, ఇదంతా నా వలన జరిగిందని. మన వల్ల ఏది జరగదండి. ప్రభు నిన్ను నిర్మించి నిన్ను వాడుకుంటున్నాడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ఘనంగా వాడుకునే దేవుడు, ఆయన నిన్ను కృప చూపించే దేవుడు. కాబట్టి నువ్వు నడుస్తున్నావు, నడిపించబడుతున్నావు, నీ ద్వారా అనేకంగా జరిగించబడుతున్నాయి. కానీ నడిపించే దేవుడు ఎవరు? ఆయనే. అందుకే దావీదు సింహాసనం ఎక్కిన తర్వాత ఇదంతా ఆ ప్రభువే నాకు ఇచ్చాడు. దేవా, నిన్ను నిన్ను ఆశీర్వదించడానికి నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిదని తను తాను తగ్గించుకొని దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడు. చూడండి, దావీదుకు తెలుసా, ఇదంతా నాదేది కాదు కానీ, నా బలం కాదు కానీ, నా శక్తి కాదు కానీ దేవుడే నన్ను హెచ్చించాడు, దేవుని బలం చేతే నన్ను నడిపిస్తున్నాడు. ఇదంతా ఆయన కృప, ఆయన ఆశీర్వాదం. ఈరోజు చాలా కుటుంబాల్లో ఈ తగ్గింపు కనిపించాలి. ఈ తగ్గింపు ఏ కుటుంబంలో అయితే ఉంటుందో, ఎవరిలో అయితే ఉంటుందో, దావీదును హెచ్చించిన దేవాదేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు, నిన్ను కూడా ఘనపరుస్తాడు. నీకు కూడా నీకు అవసరమైన ప్రతి అవసరం ఆయన మహిమలో నీ ఇంట్లోకి వచ్చి చేరుతుంది. నువ్వు ఆశ్చర్యపోయే విధంగా, ఊహించని విధంగా గొప్ప కార్యములు ప్రభు నీ ఇంట్లో చేస్తాడు. నాడు దావీదు ఆశ్చర్యపోయాడు, ఈ సింహాసనం నాకేంటి, ఈ రాజరికం నాకేంటి, ఈ రాజాభిషేకం నాకేంటి అని దేవుడిచ్చాడు. దేవుడు నువ్వు ఎంత తగ్గించబడతావో, ఎంత అణిగి ఉంటావో అంతగా నేను హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. నువ్వు ఈ ప్రకారంగా ఉండు, తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు.
ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునన్నావు తండ్రి. దావీదు తగ్గించుకున్నాడు, దేవుడు హెచ్చించి ఘనపరిచాడు. ఈ ప్రకారంగా ప్రతి కుటుంబాన్ని ఈ వాక్యంతో సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ క్షేమంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. ప్రభువా, ప్రతి బిడ్డల కుటుంబాల్లో సమాధానం కలిగించు, స్వస్థత కలిగించు. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో వారందరికీ రక్షణ కలిగించు నాయన. నీ సన్నిధిలో ప్రభువా ప్రతి బిడ్డలు అభివృద్ధి పొందాలి, నీ క్షేమంతో నింపబడాలి, నీ దీవెనలతో నింపబడాలి. ఎవరు కృంగిపోయినా వారు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎవరు విడిపోయినా వారి కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నేను చీకటిని వెలిగించు, వెలుగ్గా మార్చండి. స-, అసమాధానం తీసివేసి సమాధానంతో నింపండి. ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి పరచమని, దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.